Preview.
నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారములు. రేపటి రోజు మన IT శాఖ మాత్యులు, మన తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా మన ధర్మవరం నియోజకవర్గం యావత్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మరియు ఆయన అభిమానులందరూ కూడా రేపటి రోజు ఆయన ఈరోజు మన రాష్ట్రాన్ని ఏ విధంగా వెనుకబడిన రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మనం వెనుకబడిందో మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా కూడా వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే కూడా లేని పరిస్థితి గతంలో. ఈరోజు మన నారా లోకేష్ గారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని మల్టీనేషనల్ కంపెనీస్తో ఆంధ్రప్రదేశ్ అంటే మీకు పెట్టుబడులకు స్వర్గధామంగా, మీకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి పూర్తి స్థాయిలో వాళ్లకు విశ్వాసం కలిగించేలా పెట్టుబడులు పెట్టిస్తున్నారు.
అన్నదా?
అటువంటి మహోన్నత వ్యక్తి ఈరోజు మనకు కేవలం ఈరోజు మనకు IT శాఖ మంత్రిగానే కాకుండా మన భవిష్యత్తులో ఆయన్ని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అటువంటి వ్యక్తి జన్మదిన యొక్క మన వేడుకల్ని మనమందరం ఘనంగా జరుపుకోవాలి. అలాగే మనందరి ఆశాజ్యోతి మన రవి అన్న వర్ధంతి కూడా మనకు ఇరవై నాలుగో తారీఖు ఉంది. సో అది ఆ రోజు కూడా రవి అన్న అభిమానులు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా అన్న వర్ధంతి వేడుకల్ని మనం ఘనంగా జరుపుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిన మంచి అనేది ఈరోజు ధర్మవరం నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో పరిటాల రవి అన్న ఏ విధంగా ఆ రోజు పోరాడి మనందరి మనందరినీ గెలిపించడం జరిగింది. అటువంటి వ్యక్తి పరిస్థితులకు కొంచెం మనకు ఆ రోజు మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయినా ఇటువంటి వ్యక్తిని మనము ఇది చేయాలనే ఒక దీంతో ఆ రోజు జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన వర్ధంతిని మనం అందరూ కూడాను ఘనంగా.